హాయ్, హలో, నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha Vlogs USA. And India నుంచి ఈరోజు పార్సల్స్ వచ్చాయి. చిన్న బాక్స్ వచ్చేసి 18 kgs, ఈ పెద్ద బాక్స్ వచ్చేసి 26 kgs, టోటల్గా 44 kgs. ఇది ఓపెన్ చేద్దాం.
యూఎస్కి కొరియర్ వేయిస్తున్నాము అంటే మీరు ఏ కొరియర్స్ వేయించుకుంటున్నారు, ఎంత కాస్ట్ అవుతుంది, బిర్యానీ మసాలా ఐటమ్స్ వేయించవచ్చా, కోకోనట్ పౌడర్ వేయించవచ్చా, చాలా డౌట్స్ అడుగుతూ ఉంటారు. నేను వేయించుకునే ఈ కొరియర్ ఎక్స్పీరియన్స్ ఏంటి అవన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను.
అయితే ఇన్వాయిస్లో మన అడ్రస్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మా అడ్రస్, ఫోన్ నెంబర్స్ అవన్నీ కూడా ఇచ్చారు. ఇవి
ఈ పార్సల్ వేయడానికి 2 months before నుంచి కూడా ప్లాన్ చేసుకున్నాము. కావాల్సిన ఐటమ్స్ అన్నీ లిస్ట్ అవుట్ చేసుకోవడం, ఆన్లైన్లో క్లాత్స్ ఆర్డర్ పెట్టాము, నెక్స్ట్ డీమార్ట్ అలా థింగ్స్ అన్నీ అరేంజ్ చేసాం.
అండ్ ఈ పార్సల్ వచ్చి 29th వేయించాము. అండ్ 31st ఆఫ్టర్నూన్కి వచ్చేసింది. జస్ట్ 2.5 డేస్లో వచ్చేసింది అనమాట. 3 to 5 days అని చెప్పారు, బట్ మాకు 2.5 డేస్లోనే వచ్చేసింది. చాలా లేట్ అవుతుందేమో అనుకున్నాను, అందుకే చాలా తక్కువ స్వీట్స్ అవన్నీ వేయించుకున్నాను నేను. అండ్ ఇవన్నీ అప్పడాలు, గొట్టాలు ఇవన్నమాట. కొంచెం మా శ్రేయాంష్కి ఇష్టం అని చెప్పి కొన్ని నేను ఇండియా నుంచే వేయించాను. చాలా వరకు ప్యాకింగ్ అసలు అయితే చక్కగా చేశారు. ఒక టైప్ ఆఫ్ మెటీరియల్ అంతా కూడా, ఒక టైప్ ఆఫ్ ఫుడ్ అంతా కూడా ఒకే ప్యాక్లో పెట్టేశారనమాట. అండ్ ఇవి చిన్న చిన్న గొట్టాలు ఉంటాయి కదా, అవి ఇందులోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వేయించుకున్నాను నేను. ఏ ప్యాకింగ్ కూడా చిరగలేదు అసలు. భయం వేసింది నాకు అన్నీ చిరిగిపోతాయేమోనని. వేరే వాళ్ళ ప్యాకింగ్ చూసినప్పుడు బాగా నలిగిపోయి ఇరిగిపోయి వచ్చాయి. ఇది కూడా అట్లనే వస్తుందేమో అనుకున్నాను, బట్ ప్యాకింగ్ అయితే నీట్గా చేశారు. అండ్ అసలు ఒక్కటి కూడా ఇరిగిపోకుండా వచ్చాయి. ఇవన్నీ కూడా బట్టలు ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. 2 months నుంచి ప్లాన్ చేసుకుంటా అని చెప్పాను కదా, 2 months నుంచి కూడా అజియోలో, అమెజాన్లో డ్రెస్సెస్ అన్నీ ఆర్డర్ పెట్టాను. అండ్ చూడాలి, ఇది నెక్స్ట్ ఒక వీడియో చేద్దాం. ఇవన్నీ కంపల్సరీ చూపిస్తాను. మంచి కలెక్షన్ అనమాట ఇవంతా కూడా. ఏ హార్ట్ ఇంకొక బాక్స్ అందులో వేశారు, ఇది ఒకటి ఇందులో వేశారు అనమాట. దీనికి కూడా ప్యాకింగ్ చేశారు. అండ్ ఇందులో ఆయిల్ అది ఉంటుంది కదా, మళ్ళీ డ్రెస్సెస్కి అయిపోతుందేమో అని చెప్పేసి దీనికి కూడా ప్యాకింగ్ చేశారు. అండ్ ఇది జస్ట్ ప్లాస్టిక్ బాక్స్ ఇలా కింద పడేస్తే పగిలిపోతుంది, బట్ చాలా నీట్గా వచ్చింది. అండ్ బూందీ అయితే మాకు చాలా ఇష్టం, సో ఇండియా నుంచే తెప్పించుకున్నాం బూందీ కూడా. ఈ డ్రెస్సెస్ అన్నిటికీ కూడా ఒక కవర్ వేసి నీట్గా ప్యాకింగ్ చేశారు. అండ్ అన్నీ విడివిడిగా పెట్టేయకుండా అమ్మ జంతికలు చేశారు, దీనికి కూడా వాళ్ళు విడిగా ప్యాకింగ్ వేశారు.
మోస్ట్లీ చాలా వరకు బయట నుంచి తెప్పించేసామని చెప్పాను, బట్ అమ్మ వాళ్ళు కదా చేసి పంపిస్తారు అన్నీ. అండ్ మా శ్రేయాంష్కి చాలా ఇష్టం, అందుకని చెప్పి ఇవన్నీ చేసింది. ఓ వావ్! పెసరొడియాలు ఉంటాయి కదా, పెసరొడియాలు డబ్బాలకు కూడా ప్లాస్టర్ వేశారు. అండ్ డబ్బా కూడా పగలలేదు అసలు, నీట్గా వచ్చింది. అండ్ తీసుకోవాలి. అండ్ మీకు పెసరొడియాలు ఐడియా ఉన్నాయా? పెసరొడియాలు ఇవి కర్రీ కూడా చేసుకుంటాము, చాలా ఇష్టం అనమాట నాకు, అందుకని చేసి పంపించారు అమ్మ.
లాస్ట్ మినిట్లో ఒక హాఫ్ కిలో వరకు వెయిట్ మిగిలిందని చెప్పారంట. లైట్ వెయిట్ ఐటమ్స్ ఏమన్నా ఉంటే తెచ్చుకుని పార్సిల్లో వేసుకోండి అని చెప్పారంట. బ్రష్లు అయితే మనకి చాలా తేలిగ్గా ఉంటాయి కదా, సో అందుకని బ్రష్లు వేసేసారు.
మీరు ఎంతమంది యూస్ చేస్తారు న్యాచురల్ హెయిర్ షాంపూ ఇది అండ్ పౌడర్? నాకు ఇదే అలవాటు, సో ఇదే యూస్ చేస్తాను. ఇండియా నుంచి తెప్పించుకున్నాను. ఇందులోనే షాజీరా ప్యాక్ చేశారనమాట. ఇందులో ఒక షాజీరా ఉంది. కిడ్స్కి అయితే ఇక్కడ జీన్స్లు ప్యాంట్లు అన్నీ దొరుకుతున్నాయి, బట్ మన ఇండియన్ స్టైల్ ఆఫ్ డ్రెస్సెస్ నాకు దొరకట్లేదు. సో నేను అక్కడి నుంచి ఆర్డర్ చేసుకుని తెప్పించుకున్నాను. ఇవన్నీ గుమ్మడి వడియాలు. గుమ్మడి వడియాలు ఎవరికి ఇష్టం మీలో? నాకైతే చాలా ఇష్టం గుమ్మడి వడియాలు. శంకర్ కూడా చాలా ఇష్టం, అందుకే అమ్మ చేసి పంపించారు గుమ్మడి వడియాలు. ఈ బాక్స్ వచ్చేసి దీని మీద కాస్ట్ కూడా ఉంది, 129 రూపీస్ అంట ఈ బాక్స్. డీమార్ట్లో తీసుకున్నారు ఈ బాక్స్. అండ్ ఇది వచ్చేసి రాయలసీమ స్పెషల్ పప్పుల పొడి. ఎంతమందికి ఐడియా ఉంది? అండ్ మా హస్బెండ్ వాళ్ళు కర్నూలుకి సంబంధించిన వాళ్ళు, ఉగ్గాని చేసుకుంటారు కదా, ఉగ్గానీలోకి వేసుకుంటారు. అమ్మ చేసి పంపించారు ఇది, చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ పార్సల్ ఓపెన్ చేయగానే కారపొడులు, స్వీటు, హాటు స్మెల్ వచ్చి మన ఇండియా గుర్తొస్తుంది నాకు.
సోప్స్ ఇక్కడ మాకు సింతాల్ సోప్స్ దొరకట్లేదు, నేను సింతాల్ సోప్స్ యూస్ చేస్తాను. సో ఇక్కడ చాలా కాస్ట్లీ ఉన్నాయి ఆన్లైన్లో తప్ప నార్మల్గా దొరకట్లేదు మేమున్న ప్లేస్లో, మన రిమైనింగ్ ప్లేసెస్లో నాకు తెలీదు. అండ్ ఒక్కొక్క సోప్ వచ్చి కూడా $7-8 ఉంటుంది. సో ఇండియా నుంచే ప్లాన్ చేశాను అనమాట. జీలకర్ర కూడా మనం తెచ్చుకోవచ్చు పార్సిల్లో. నేనైతే జీలకర్ర పౌడర్ యూస్ చేస్తాను ఎక్కువ, సో పౌడర్ తెప్పించుకున్నాను. ఇక్కడ అన్ని స్పైసెస్ దొరుకుతాయి కానీ అండ్ కొంచెం 50 గ్రామ్స్ కూడా చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. సో మనకి దీనికన్నా మన ఇండియా నుంచి పార్సల్ వేయించుకుంటే కొంచెం వర్తీ అనిపిస్తుంది నాకు. సో నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను. అండ్ ధనియా పౌడరు, కారము, పసుపు ఇవన్నీ కూడా మన ఇండియా నుంచి తెప్పించుకోవడమే బెటర్. ఇక్కడ అంత టేస్ట్గా అనిపించవు, బట్ మా హస్బెండ్ అంటారు అన్నీ దొరుకుతాయి కదా ఎందుకు నువ్వు ఇండియా నుంచి తెప్పిస్తావు అంటారు.
బట్ టేస్ట్ మ్యాటర్స్ కదా మనకి. టేస్ట్ బాగాలేకపోతే మనం ఏం తినలేము. సో అందుకని ఇండియా నుంచి తెప్పిస్తూ ఉంటాం. అండ్ ఇది వచ్చేసి సున్నుండ పౌడర్. అండ్ సున్నుండలు చేస్తే ఇరిగిపోతాయి కదా, సో మినుములు ఉంటాయి కదా, మినుములు ఫ్రై చేసేసి ఇలా పిండి చేసి పంపించేస్తారు. తర్వాత నేను బెల్లం కలుపుకుని నెయ్యి వేసుకుని సున్నుండలు చేసుకుంటాను. ఇదొకటి. ఏంటంటే కదా జంతికల పౌడర్, ఇవి కూడా అంతే మిల్క్ ఇచ్చేస్తారు. మిల్క్ ఇచ్చేస్తే పౌడర్ చేసుకుంటే మనం ఉప్పు కారం వేసుకుని మనం చక్రాలు చేసుకోవచ్చు. ఇలా కనుక తెచ్చుకున్నామంటే మనకి ఒక 6 మంత్స్ నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కాబట్టి. అండ్ పురుగు పట్టదు. అండ్ 6 మంత్స్ హ్యాపీగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుని తినొచ్చు. చక్రాలు, చెక్కలు లాంటివి ప్యాకెట్స్. ఇక్కడ కూడా బూస్ట్ దొరుకుతుంది, కానీ ఏంటంటే ఎక్స్పైరీ డేట్ 3 మంత్స్లో అయిపోయేట్టు ఉంటుంది, 1 మంత్ 2 మంత్స్ అట్లా ఉంటాయి అనమాట. ఒక్కొక్కసారి మనం మర్చిపోయాము అంటే అది ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది కదా. సో అందుకనే కొంచెం లేటెస్ట్ బ్యాచ్ అవి తెప్పిస్తాను. అండ్ ఇలా 1.5 kg ఇది. అండ్ ఇందులోనే కారం ఉంది. అండ్ ఇంకొకటి గులాబ్ జామ్ ఉంది. ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ తెప్పించాను. ఇంకొకటి వచ్చి కారం తెప్పించాను. ఇది కూడా ఎక్స్పైరీ డేట్ ఎక్కువ రోజులు ఉన్నదే తెప్పించుకుంటాను. ఇంట్లో చేసిన కారం ఒకటి పంపించారు అమ్మ. అండ్ ఇది మేనేజ్ చేసేయచ్చు.
ఈ ఫుల్ బాక్స్ నిండా కూడా ఉన్నవి పిండి వడియాలు. ఫస్ట్ టైం ఇండియా నుంచి యూఎస్కి ట్రావెల్ చేసినప్పుడు పిండి వడియాలను ఒక కవర్లో వేసి తెచ్చుకున్నాను. ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి వడియాలన్నీ కూడా పౌడర్ అయిపోయాయి. అందుకే ఈసారి బాక్స్లో పంపించమని చెప్పాను.
మనం ఇలాంటివి పంపించినా కానీ బాక్సెస్తో వస్తే మనం యాజ్ it is పెట్టేసుకుని తీసుకోవచ్చు అండ్ పాడవకుండా ఉంటాయి. అందుకని దీంట్లో వేయమని చెప్పాను. ఇదేమన్నా పగిలుతుందేమో అనుకున్నాను, కానీ అసలు పగలకుండా వచ్చింది. అసలు చాలా నీట్గా ప్యాక్ చేశారు. అసలు నిజంగా thank you చెప్పాలి వీళ్ళకి. కేజీకి వీళ్ళు 630 రూపీస్ తీసుకున్నారు మాకు. వాళ్ళే ప్యాకింగ్ చేశారు, చాలా నీట్గా ప్యాకింగ్ చేశారు. కోకోనట్ పౌడర్ ఒకటి అలౌ చేయలేదు. షీకాకాయ అంటాం కదా, షీకాకాయ, కుంకుడుకాయలు ఏమీ అలౌ చేయలేదు. వాళ్ళు కొన్ని లిస్ట్ ఇచ్చారు. అండ్ ప్రసాద్ ఇంటర్నేషనల్ వాళ్ళది, వాళ్ళు కూడా నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను. అండ్ మీకు ఏమైనా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పార్సిల్ వేయించుకోండి. అండ్ నాకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్, ఒక్కటి కూడా చిరగలేదు, ఇరిగిపోలేదు. బాక్సెస్ కూడా చాలా నీట్గా వచ్చాయి ఇక్కడ వరకు. అండ్ 3 డేస్ చెప్పారు, నాకు 2.5 డేస్లోనే వచ్చేసింది. We are so lucky. India నుంచి పార్సల్ అమ్మాయి ఎలా పంపించారో ఇక్కడికి కూడా అలానే వచ్చాయి. అసలు ఒక్కటి కూడా ఇరిగిపోలేదు. అండ్ ఇవైతే వేయించి మీకు చూపిస్తాను, నా ఫేవరెట్ అనమాట ఇవి. మా శ్రేయాంశికి కూడా చాలా ఇష్టం.
ఇంకొక చిన్న బాక్స్ ఓపెన్ చేస్తున్నాను. ఇది 18 kgs parcel. ఇది ప్యాకింగ్ చేశారు, దానిపైన ఐటమ్ ఏంటో నేమ్ రాయలేదు. ఇది వచ్చేసి మామిడికాయ ముక్కలు. మామిడికాయ ముక్కల్ని ఉప్పులో వేసి ఎండలో ఎండబెడతారు. ఇది మామిడికాయ పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇది కజ్జికాయలకి పౌడర్ చేశారనమాట. ఇది పౌడర్. ఇది దగ్గర దగ్గర 1 kg ఉంటుంది. చింతపండు అనమాట. ఎంత వెయిట్ ఉంది అనేది కూడా ఇది 2.5 kgs ఉంది. మనకి ఇక్కడ చింతపండు దొరుకుతుంది, దొరికినా కానీ అదేంటంటే చాలా గట్టిగా అనిపిస్తుంది, టేస్ట్ అయితే ఉండదు. మనం ఎంత వేసండి పులుపు అనిపించదు అనమాట. సో అందుకని చింతపండు india నుంచే తెప్పిస్తాను నేను. అమ్మ చెక్కలు చేసి పంపించారు. ఇవి చెక్కలు, ఏ పేరుంది. ఓ ధనియా పౌడర్ అంట.
india నుంచి 3 వెరైటీస్ ఆఫ్ pickles తెప్పించుకున్నాను. చికెన్ పికిల్, టమాటో పికిల్, ఆవకాయ ఆబ్వియస్లీ ఉంటుంది కదా. india నుంచి pickles రావడమే ఆలస్యం, ఈవినింగ్ డిన్నర్ కూడా అన్ని పచ్చళ్ళతోనే కానిచ్చేసాం. ఈ పికిల్ మా తమ్ముడి ఫ్రెండ్ మదర్ పెట్టారు. Thank you అంటే చాలా బాగుందని చెప్పారు శంకర్ అండ్ శ్రేయాంష్ కూడా. pickles వేరే బాక్స్లో, క్లోత్స్ వేరే బాక్స్లో పెట్టారు. సో that oil spill అయినా బట్టల మీద పడకుండా ఉంటుందని.
ఇది కాజు బర్ఫీ స్వీట్, బట్ కాజు ఎందుకుంది దీని మీద?
యూఎస్కి స్వీట్ పార్సిల్ అని చెప్తే వాళ్ళు 15 డేస్ వరకు ఫ్రెష్గా ఉండే స్వీట్స్ ఇస్తారంట. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్ పూతరేకులు, చాలా టేస్టీగా ఉన్నాయి. 2 years తర్వాత పూతరేకులు తింటున్నాము. ఆత్రేయపురం పూతరేకులు తిన్నారా? సేమ్ టేస్ట్ వచ్చాయి. ఈ ఒక్క కవర్లో 8 పూతరేకులు ఉన్నాయి. 200 రూపీస్ కాస్ట్ చేశారు. శ్రేయాంష్కి చాలా ఇష్టం మామిడి తాండ్ర అంటే. ఇది కూడా బయట తీసుకున్నదే.
ఇది కూడా సురుచి ఫ్రూట్స్ నుంచే, అండ్ టేస్ట్ బాగుంటుందని చెప్పి అక్కడి నుంచి తెప్పించుకున్నాను. ఒక లంచ్ బాక్స్ తీసుకురమ్మన్నాను శ్రేయాంష్కి. సో లంచ్ బాక్స్ అనమాట ఇది. చిన్న చిన్న బాక్సెస్ కావాలి అంటే తీసుకొచ్చాడు. ఒకటి 2 బాక్సెస్ ఉన్నాయి. ఒకటి వర్టికల్ బాక్స్ ఉంది. ఇది కాజు బర్ఫీ, ఇందాకటిది పూతరేకులు. స్వీట్స్ అన్ని ఒక పక్కకు పెట్టేసుకోవచ్చు తినేవన్నీ. అందరూ కొరియర్లు మసాలా దినుసులు అన్నీ తెచ్చుకోవచ్చా అని అడిగారు కదా, ఇవన్నీ నేను బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్నీ తెప్పించుకున్నాను, అన్నీ వచ్చేసాయి. ఇదంతా కూడా బిర్యానీ మసాలాకి సంబంధించినది.
ఈ ప్యాక్ వచ్చేసి కారం, ఇంట్లోనే పట్టిస్తారు కదా కూర కారం కోసం, ఆ కారం అన్నమాట ఇది. నేను కొన్ని హెర్బల్ ప్రొడక్ట్స్ తెప్పించుకున్నాను. సున్నిపిండి, hair shampoo and face wash, ఇవన్నీ న్యాచురల్వే తెప్పించుకున్నాను. జునిపర్ బెర్రీ నుంచి అండ్ ఫేస్ వాష్. ఇందులో 3-4 వెరైటీస్ ఉంటాయి. నేను చాలా ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను, సో మళ్ళీ తెప్పించుకున్నాను అమెజాన్ నుంచి. నేను కుంకుడుకాయ, షీకాకాయ యూస్ చేస్తాను హెయిర్కి. ఈ కొరియర్ వాళ్ళకి షీకాకాయ కానీ కుంకుడుకాయ కానీ ఎలో చేయనన్నారు. ఇంకా అమెజాన్లో ఇది కొంచెం మంచి రివ్యూస్ ఉన్నాయని చెప్పి ఆర్డర్ చేసుకున్నాను. ఈ సున్నిపిండిలోనే నేను గృహిణి బ్రాండ్ యూస్ చేసేదాన్ని. ఆ సున్నిపిండి పూజా స్టోర్స్లోనే అవైలబుల్ ఉండేది. ప్రజెంట్ అయితే అవైలబుల్ లేదు అని చెప్పి శుభ్ర సున్నిపిండి ఆర్డర్ చేసుకున్నాను.
ఇంట్లోనే ప్రిపేర్ చేసిన గీ ఇది 1.5 కిలో వరకు ఉంది. ఓపెనింగ్ వీడియో మిస్ అయింది.
అండ్ రౌండ్ సర్కిల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ మా శ్రేయాంష్కి ఇష్టం. సో ఇవన్నీ ఒక ప్యాక్ చేసి పంపించారు. జున్ను పౌడర్ లేకుండా ఎప్పుడు రాదు పార్సల్, జున్ను పౌడర్ కావాల్సిందే మాకు. అండ్ 2 ప్యాకెట్స్ ఉన్నాయని చెప్పి 2 ప్యాకెట్సే వేయించారు జున్ను పౌడర్. ఇది హన్సీ బ్రాండ్ వాళ్ళది. యాజ్ యూజువల్ స్టిక్కర్స్. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ, అందుకే వెయిట్ ఉంటుంది కదా, వెయిట్ ఎలాగో మిగులుతుంది కదా అని చెప్పేసి ఇవి వేయించారు అనమాట. గ్రీన్ కలర్ స్క్రబ్బర్స్ ఇవి, గాలా బ్రాండ్ వాళ్ళవి.
pickles ఎలా ప్యాక్ చేశారో చూపిస్తాను చూడండి. మనం ఇంటర్నేషనల్ ట్రావెల్ చేసినప్పుడు 3 లేయర్ ప్యాకింగ్ చేసుకుంటాం కదా, సేమ్ వే వీళ్ళు కూడా 3 లేయర్ ప్యాకింగ్ చేశారు పార్సల్లో వేయడానికి కూడా. నేను కొంతమంది పార్సిల్స్ చూసినప్పుడు ఆవకాయలోంచి ఆయిల్ కూడా లీక్ అయిపోయి డ్రెస్సులు అంటుకుపోయి చాలా దారుణంగా వచ్చాయి కొన్ని పార్సిల్స్ అయితే. అందుకే చాలా తక్కువ ఐటమ్స్ ఫస్ట్ పార్సిల్ వేయించుకున్నాను. కొత్త ఆవకాయని చూడగానే ఫస్ట్ కలిగే ఫీలింగ్ ఏంటి, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కొంచెం ఆవకాయ వేసుకుని తింటూ ఉంటే అబ్బా స్వర్గంలా అనిపిస్తుంది కదా. మా అమ్మ ఆవకాయ పికిల్ చాలా బాగా పెడతారు, మా హస్బెండ్కి చాలా ఇష్టం. నైట్ డిన్నర్లో ఆవకాయ పప్పు నెయ్యి శుభ్రంగా కుమ్మేసాం. ఓవరాల్గా ఈ కవర్స్ అన్నీ చూస్తే హాఫ్ కిలో ఈ కవర్సే వచ్చి ఉంటాయి. ఇండియా నుంచి పార్సిల్ వచ్చిందంటే మన హ్యాపీనెస్ని మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయాలి కదా. మీరు కూడా చూడండి ఇండియా నుంచి యూఎస్ వరకు అమ్మ ప్రేమ ఎలా ట్రావెల్ చేసిందో. ఇందులో పూతరేకులు ఒక్కటి మిస్ అయ్యాయి, అన్నీ తినేసాం. చికెన్ పికిల్తో స్టార్ట్ చేశారు తినడం మా వాళ్ళు. టేస్ట్ మాత్రం చాలా అమేజింగ్గా ఉందంట. Thank you aunty.
అదేదో ట్రయాంగిల్ లాగా ఉంది.
కాజు కత్లీ.
సాయిల్ కాదు కదా?
కాదు, సిల్వర్ పేపర్. తినచ్చు, స్వీట్ పేపర్ అది.
ఓ, బాగుంది.
బాగుందా? నీకు ఇంకొక స్వీట్ ఇస్తా చూడు.
బాగుంటుంది అనుకుంటా. చాలా బాగుంది.
ఏంటి దాని పేరు?
పూతరేకులు.
యా, గుర్తుందా? చాలాసేపు.
నువ్వు తిను.
బాగున్నాయా? ప్రసాదం అది, అమ్మమ్మ చేసిన ప్రసాదమా?
Thank you very much అమ్మమ్మ.
Thank you very much అమ్మమ్మ.
ఇవన్నీ కూడా మురారి నుంచి రాజమండ్రి వరకు తీసుకెళ్లారు. ఈ లగేజ్ మొత్తం తీసుకెళ్ళి అక్కడ
పార్సిల్ వేశారు.
india నుంచి యూఎస్కి ఎవరికైనా పార్సల్ వేయాలి అనుకుంటే ఎలాంటి ఐటమ్స్ వేయాలి అనేది ఒక చిన్న ఐడియా వస్తుంది. అదర్వైజ్ మీరు యూఎస్లో ఉండి india నుంచి తెప్పించుకోవాలి అంటే కూడా ఒక చిన్న ఐడియా వస్తుంది. అందుకని ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and subscribe to our channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you. Bye bye.